హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో నేను మార్నింగ్ నుంచి ఏమేం పనులు చేసుకున్నానో చూపిస్తాను. లంచ్కి ఏం కర్రీ చేశాను, ఏం టిఫిన్ వేసాను అది కూడా చూపిస్తాను. నేను ఈరోజు లంచ్కి బీరకాయ రొయ్యలు అయితే వండానమాట. ఎప్పుడూ రొటీన్గా గోంగూర రొయ్యలు, ఇంకా దోసకాయ రొయ్యలు, టమాటా రొయ్యలు, ఎగ్ రొయ్యలు ఇట్లా వండుతున్నాను కదా. ఈరోజు ఇంకా బీరకాయలు మంచిగా లేతగా ఉన్నాయని చెప్పేసి బీరకాయ రొయ్యలు అయితే చేస్తున్నాను అనమాట. నేను ఏ విధంగా బీరకాయ రొయ్యలు చేస్తానో చూపిస్తాను. ఇట్లా ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత మంచిగా దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన కూడా పోయిన తర్వాత అప్పుడు రొయ్యలు వేసుకోవాలి, లేకపోతే పచ్చివాసన పోతుంది అనమాట. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసే క్లిప్ అయితే మిస్ అయింది, అందుకే చెప్తున్నాను అనమాట. దీంట్లోంచి వాటర్ వస్తాయి కదా, అట్లా మంచిగా ఆ వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒకసారి కలిపేసేసి పెట్టుకున్నామంటే ఉప్పు పసుపు వేసేసి ఆ వాటర్ అంతా అయిపోతాయి అన్నమాట. ఆ నీచు వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాతే మనం కారం కానీ నీళ్ళు కానీ ఆ బీరకాయ ముక్కలు కానీ వేసుకోవాలి, లేకపోతే వేరే స్మెల్ వస్తుంది. మొత్తం అంతా ఆ వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత నేను ఇక్కడ బీరకాయ ముక్కలు అయితే వేసుకున్నాను. ఇట్లా ఒకసారి తిప్పేసుకుని దీంట్లో కూడా బీరకాయలో కూడా వాటర్ వస్తాయి కదా, అవన్నీ మొత్తం ఎగిరిపోయేదాకా ఇట్లా ఒకసారి కలిపేసుకుని పెట్టుకోవాలి. ఈరోజు టిఫిన్ అయితే ఇడ్లీ వేసి ఇంకా కొత్తిమీర టమాటా పచ్చడి అయితే చేశాను. పచ్చిమిర్చి టమాటా కొత్తిమీర పచ్చడి అయితే చేశాను ఇడ్లీలోకి. ఇదిగో చూడండి, పిండి అయితే మంచిగా అయిందనమాట. త్వరగా అయ్యేదంటే ఇడ్లీయే పట్టుకుంటాం కదా ఎప్పుడు టిఫిన్. నేను కూడా ఎక్కువగా ఇడ్లీ వేస్తాను, లేకపోతే క్యారెట్ తురుము కానీ అట్లా వేసి క్యారెట్ ఇడ్లీ కానీ, లేకపోతే తురుము దీంట్లో కలిపేసి కానీ అట్లా వేస్తూ ఉంటానన్నమాట. ఒకవైపు ఆ కర్రీ అంతా ఎగిరిపోయి ఆ నూనె పైకి తేలింది కదా, ఇప్పుడు కారం వేసుకుని ఆ రెండిట్లోనే ఆ దోశ రొయ్యలు మంచిగా ఆ వాటర్లో మంచిగా ఎగిరిపోయినాయి కాబట్టి మనం ఇంకా వాటర్ పోయాల్సిన అవసరం లేదు, దా ఆ వా ఆ వాటరే సరిపోతాయి అన్నమాట. చక్కగా గుజ్జు గుజ్జుగా చాలా బాగా వచ్చింది కర్రీ అయితే, చూసారు కదా.
ఇంకా టోటల్గా అయితే రెడీ అయిపోయింది బీరకాయ రొయ్యల కర్రీ అయితే. చాలామంది ఇప్పుడు మా టూ థౌజండ్ నైన్టీన్లోనేమో కరోనాతో ఇబ్బంది పడ్డాం, ఇప్పుడేమో స్క్రబ్ టైఫస్ అని ఆ వైరస్తో చాలామంది చాలా ఇబ్బంది పడుతున్నారు. కొన్ని కొన్ని ఊర్లు అయితే మరణించారు కూడా. చాలా అందరూ చాలా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే సివియర్ హెడేక్, ఫీవరు, చలి, బాడీ పెయిన్స్, కాఫ్, కోల్డ్ ఇవన్నీ అన్నమాట దాని లక్షణాలు. చిన్నపిల్లల్లో కూడా బాగా వస్తుంది. ఎందుకంటే ఈ సీజన్ కూడా చలికాలమే కదా, అట్లాగే ఉంటుందిలే దగ్గు జలుబు అని చెప్పి అశ్రద్ధ చేయొద్దు. మీరు పిల్లల్ని మంచిగా చూసుకుని అట్లా దగ్గు జలుబులు కంటిన్యూస్గా ఉంటే కనుక మీరు ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. ట్రీట్మెంట్ తీసుకోండి. పిల్లల్ని కూడా అశ్రద్ధ చేయకోకుండా. ఆ స్క్రబ్ టైఫస్ వైరస్ వస్తే గనక నల్లటి మచ్చలాగా కూడా వస్తుందండి అది కుట్టిన చోట. అది నల్ల నల్లటి నల్లులు ఉంటాయి కదా, అంతకితం మంచాలకు ఉండేవి నల్లులు లాంటివి, అట్లాంటి నల్లుల్లాగా ఉంటున్నాయి అనమాట. అది ఎక్కడ అంటే ఈ పొలాలకి గడ్డి అది పెడతారు కదా, అది అక్కడ కానీ లేకపోతే గేదెల దగ్గర కానీ అట్లా ఉంటున్నాయి అంట. అట్లా ఉన్నవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ ఇట్లాంటి లక్షణాలు ఉంటే కనుక వెంటనే మీరు ట్రీట్మెంట్ తీసుకోండి, అశ్రద్ధ చేయొద్దు అసలు. Be careful friends, ఎందుకంటే ప్రాణం కదా, మనం ఉంటేనే కదా ఏదైనా చేయగలం. మీ చుట్టుపక్కల వాళ్ళకి కూడా ఇటువంటివి ఎవరికైనా తెలియకపోతే చెప్పండి. ఇంకా పిల్లలకి జడలు కూడా వేసేసాను. జుట్టు అంతా ఊడిపోతుందని చెప్పి మా సింధు చూపిస్తుందనమాట. జుట్టు ఊడిపోవటం అంటే ఎంత బాధో అసలు సింధుకైతే. మా అమ్మ దగ్గర ఉన్నప్పుడు అసలు ఎంత అంటే ఒక్క ఎంట్రుకు ఊడినా కానీ అమ్మో నా జుట్టు అంతా ఊడిపోతుంది, జుట్టు అంతా ఊడిపోతుంది అనేది. ఇప్పుడు నా దగ్గరికి వచ్చిన తర్వాత ఇంకా బాగానే ఊడుతుంది కానీ ఇంకా ఏమనట్లేదు. ఇంకా పిల్లలదంతా అయిపోయిన తర్వాత ఇంకా బట్టల పని కూడా అయిపోయింది. ఇంకా అవి కూడా మంచిగా అన్నీ ఆరేసేసి ఇంక ఇల్లు అయితే మాప్ పెట్టాను అనమాట.
నేను మాప్ పెట్టేటప్పుడు అంటే ఒక్కొక్కసారి లైజాలు అట్లాంటివి వేస్తాను, ఒక్కొక్కసారి ఇట్లా రాక్ సాల్ట్ ఉంటుంది కదా, అది పసుపు వేస్తానన్నమాట. చాలా నీట్గా ఉంటుంది, ప్రశాంతంగా కూడా ఉంటుంది. ఎందుకంటే మనకి బ్యాక్టీరియా కానీ ఇంకేమన్నా ఉంటే కనుక పోతుంది. మనం నడిచేటప్పుడు కూడా ఒకసారి మీరు ఇట్లా వేసి చూడండి, నీట్గా ఉంటుంది అనమాట. జిడ్డు జిడ్డుగా అట్లా లేకోకుండా లైజాల్ వేసినప్పుడైనా అట్లా ఉంటుంది. ఇట్లా ఈ రెండు కలిపి వేయండి ఒకసారి మాపు, చాలా బాగుంటుంది అసలు. ఇంతే friends, thank you for watching friends.